శ్రీరాముడు సత్యధర్మపరాయణుడు, సకల సద్గుణాలకు నిలయం, ధర్మస్వరూపుడు, ఆదర్శ పురుషుడు. తేజస్సు చేత సూర్యునితోనూ, ఓర్పు చేత భూమితోనూ, బుద్ధి చేత బృహస్పతితోనూ, కీర్తి చేత దేవేంద్రునితోని సమానుడు, సత్యవాక్ పరిపాలకుడు, సకల గుణాభిరాముడు, సౌందర్యవంతుడు, సకల ప్రాణుల హితం కోరేవాడు, పితృవాక్య పరిపాలకుడు, అందరి ఆరాధ్య దైవం శ్రీరాముడు. అటువంటి ధర్మస్వరూపిని నిలయం విజయనగరంలో ప్రతిష్టా మహోత్సవానికి సిద్ధమవుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రప్రథమంగా శ్రీ అయోధ్య బాలక రామ మందిర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఇరవైవ తేదీ వరకు బాలరాముని విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరగనుంది. పరమ పూజ్య సద్గురు కృష్ణయాజి గారి దివ్య ఆశీస్సులతో పురుహూతిక క్షేత్రం పిఠాపురంకు చెందిన శతానేక ప్రతిష్టాపకులు, బహువైదిక గ్రంథకర్త, శ్రీ విద్యోపాసకులు శ్రీ విద్యానందనాథ బ్రహ్మశ్రీ ద్విభాష్యం సుబ్రహ్మణ్యం శర్మ గారి పర్యవేక్షణలో సహస్రానేక రామాయణ కృత నిర్వాహకులు శ్రీ రామోపాసకులు వారణాసికి చెందిన బ్రహ్మశ్రీ ఉలిమిరి వెంకట సోమయాజులు గారి ఆచార్యత్వంలో విజయనగరానికి చెందిన శ్రీ రామోపాసకులు బ్రహ్మశ్రీ కట్లమూరి చంద్రశేఖర శర్మ బ్రహ్మగా, గరివిడి శ్రీ సూర్యసదనం శ్రీ విద్యా సౌరశక్తి పీఠంకి చెందిన శతసహస్ర మహాసౌర్య యజ్ఞ నిగమాగమ విశారద హోర రత్న సహస్ర చండీ హోమ యజ్ఞ జ్యోతిషాచార్య గురుపుత్రులు బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో బాలరాముని దేవాలయ ప్రతిష్ఠ జరగనుంది. ఈ నేపథ్యంలో శ్రీ అయోధ్య బాలక రామ మందిర్ ట్రస్ట్ అధ్యక్షులు కుసుమంచి సుబ్బారావుతో ముఖాముఖి. ఉత్తరాంధ్ర అయోధ్యగా తీర్చిదిద్దడం కోసం విజయనగరంలోని ఒక బాల రామ మందిరం రూపుదిద్దుకుంటుంది. ఆ రూపకర్త కుసుమంచి సుబ్బారావు గారితో మనం ఉన్నాము. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి. సరే, అయోధ్య పేరుతో నిర్మిస్తున్నటువంటి ఈ బాల రామ మందిరం వ్యక్తిగతంగా నిర్మిస్తున్నారా, లేదంటే దీని గురించి ఏమైనా ఒక ట్రస్ట్ ఏమైనా ఏర్పాటు చేశారా?
సార్, ఎంతో కృషి చేస్తేనే ఈరోజు భారత సమాజంలో అయోధ్యను నిలబెట్టుకు సార్. అది సాధారణ కదా, ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి పోరాడితే. కానీ ఇక్కడ బాలకరామ నిర్మాణం ఏంటి? సత్యం చెప్తున్నాను. ఒకరోజు వేకువజామున, ఎప్పుడు వేకువజామున లెగుస్తాను నేను. లేచేవాడిని లెక్క ముందే అలా నా మైండ్లో కొట్టాడుతుంది, రామమందిరం కొట్టు, రామమందిరం కొట్టు, రామమందిరం కొట్టు. ఎంతైనా నిలబడి అదే వస్తుంది, అదే పాదం. లేచి కూర్చున్నాను, కూర్చున్న అదే రామమందిరం కొట్టు, రామమందిరం కొట్టు. అప్పుడు ఆహా, మనం కూడా అయోధ్య బాలక రాముని నిర్మాణం చేస్తే బాగుంటుంది. అయోధ్య అని ఎందుకు పెట్టారంటే అయోధ్య బాలరాముడు అయోధ్యలో ఉంటారు కాబట్టి అని ఆ పేరు పెట్టారు. అది
అయితే దీన్ని వ్యక్తిగతంగా నిర్మిస్తున్నారా, దీనికోసం ఏమైనా ట్రస్ట్ ఏర్పాటు చేశారా?
ఆ ఆలోచన వచ్చిన వెంటనే పూల్బాగ్లో చిన్న సమావేశం పెట్టాను. పెద్దలు వస్తే అందులో ఒక పెద్ద ఆయన అన్నారు, సుబ్బారావు చాలా మంచి పని చేస్తున్నారు, ఇది మాకు పూల్బాగ్ రాముడు ఇది, కాబట్టి మేము విగ్రహాన్ని మేము ఇస్తామండి అని చెప్పి వాళ్ళు వాలంటీర్గా ముందుకు వచ్చారు. ఇంకా వాళ్ళు ఏం లేకుండా ఆదికి ముందు ఇదేంటిది అనుకున్నాం మనసులో. కానీ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తాం,
ట్రస్ట్ పేరేంటండి?
అయోధ్య బాలక రామ మందిర్ ట్రస్ట్.
ఇందులో ఎంతమంది సభ్యులు ఉన్నారు?
ఏడుగురు ఉన్నారు. ఆ ఏడుగుల్లో నేను అధ్యక్షులుగా ఉన్నాను.
ఇప్పుడు ఈ ట్రస్ట్ ద్వారా మీరు ఈ రామాలయాన్ని ఎప్పుడు నిర్మిస్తున్నారు?
సో సుమారు ఒక సంవత్సరం దగ్గర అయింది స్టార్ట్ చేసాము. రేపు ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు రోజుల్లో కూడా మన సూర్య గరివిడి సూర్యపీఠం ద్వారా వాళ్ళ ఆధ్వర్యంలోని మేము ఈ ప్రతిష్టా కార్యక్రమం మహోత్సవం చేస్తున్నాం.
ఈ ప్రతిష్ట కార్యక్రమం ఎవరి చేతుల మీద జరగబోతోంది? విగ్రహ ప్రతిష్టకి పెద్దలు ఎవరు దాన్ని రూపొందిస్తున్నారు? ప్రతిష్టా కార్యక్రమం ఎవరు చేపడుతున్నారు?
బాగా చెప్పారు. ప్రతిష్ట కార్యక్రమం చెప్పారు గరివిడి సూర్యపీఠం వాళ్ళు, వాళ్ళ స్వామియాజు గారి అభ్యర్థి అబ్బాయి, రెండో అబ్బాయి, ఆయన ఆధ్వర్యంలోనే ఇది నిర్మాణం చేస్తాం.
ఈ ఇప్పుడు మీరు చేస్తున్న ప్రతిష్టా మహోత్సవం ఎన్ని రోజులు జరగబోతోంది?
ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
మూడు రోజుల పాటు ఏ కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తారు?
పద్దెనిమిదవ తేదీ మార్నింగ్ భజన బృందాలతో భజన కార్యక్రమం ఉంటుంది. అయిపోయిన మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఏడు వరకు కూడా శోభాయాత్ర మన పెద్ద వీధి జగన్నాథ స్వామి నుంచి బయలుదేరుతుంది ఇక్కడ వరకు. అలా ప యజ్ఞయాగాలు పది నుంచి పన్నెండు గంటలు జరుగుతూ ఒక పక్క, అలాగే పంతొమ్మిదవ తేదీ కూడా ఎనిమిది నుంచి భజన కార్యక్రమం అవుతుంది. ఆ రోజు పది పన్నెండు వరకు మళ్ళీ యజ్ఞయాగాలు జరుగుతాయి. సాయంత్రం కల్చరల్ యాక్టివిటీ ఏర్పాటు చేస్తాం. ఇరవయో తేదీ కూడా ఉదయం ఏడు నుంచి కూడా భజన బృందం ఏర్పాటు చేస్తాం పది వరకు. పది నుంచి ఈ ప్రతిష్టా ఉత్సవం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఒక ఒక ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఒక్కొక్క సంగీత కార్యక్రమం ఒక్కొక్క భోజనం అవుతుంది. ఈ సంగీత కార్యక్రమం అయిపోయాక ఒక అభినందన సభ కూడా ఏర్పాటు చేస్తాం. సాయంత్రం కల్చరల్ యాక్టివిటీ
ఈ ప్రతిష్ట కోసం ఏ ముహూర్తాన్ని ఏర్పాటు చేస్తారు? ఎన్ని గంటలకు జరుగుతుంది ప్రతిష్ట?
పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి పది ఇరవై తేదీ ఉదయం.
ఇది భక్తులకి ఎప్పటి నుంచి సందర్శనకు అవకాశం ఇస్తారు?
భక్తులు సందర్శన ఎప్పుడు కూడా పది గంటల ముప్పై ఆరు ప్రారంభం కానీ గంటన్నర ఎయిట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిన తర్వాతే దర్శనం ఇప్పించగలం.
ప్రతిష్టా మహోత్సవం అయిపోయిన తర్వాత దేవాలయం ఎప్పటికి పూర్తి అవుతుంది అనుకుంటున్నారు?
మ్యాక్సిమం గంటలో పూర్తి చేస్తాం.
మరి ఇప్పుడు అంటే పూజా కార్యక్రమాలు అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయండి?
లేదు, రేపటి నుంచి మొత్తం ఎనిమిది వన్ అవర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
దేవాలయం వేళలు ఏ రకంగా అనుకుంటున్నారు ప్రవేశించి?
ఇవాళ ఎక్కువ జనం తీస్తాము, ఐదు గంటల ముప్పై నిమిషాలు తీస్తాము. అంటే శీతాకాలం వర్షాకాలం బట్టి చేస్తాము. సాయంత్రం ఏడు వరకు కూడా దేవాలయ సందర్శన ఉంటుంది.
నిత్య పూజలకి ఏ రకమైన ఏర్పాట్లు చేస్తున్నారు?
మేము నిత్య పూజ ఏమనుకోలేదు. మేము ఒక పెద్ద ప్రాజెక్ట్ పెట్టాం.
ఉదయము సాయంత్రం కూడా యాక్టివిటీ, భజన కార్యక్రమం ఉదయం పూట, సాయంత్రం కల్చరల్ యాక్టివిటీ జరగాలి. అలాగే సాయంత్రం అయింది అందరికీ వచ్చి భక్తులందరికీ కూడా ప్రసాద వినియోగం చేస్తాం. ఈ నిర్వహణ కోసం మేము ఒక వెయ్యి శ్రీరామ హుండీలు తయారు చేసాం. ఈ హుండీ ఎవరికి కావాలడిగితే వాళ్ళకే ఇస్తాము. వారు వచ్చిన డబ్బులు ఈ నిర్వహణ ఖర్చు పెడతాం.
రామకోటికి సంబంధించి ఏమైనా ప్రోత్సహిద్దాం అనుకుంటున్నారా? ఇక్కడ మీ దేవాలయంలో వాటిని స్వీకరిస్తారా?
ఇప్పుడు ఈ దేవాలయంతో పాటు ఉపదేవాలయాలు కడుతున్నాం. ఒకటి సరస్వతీదేవి, రెండు వినాయకుడు. వీటికి రేపు ఉగాది వెళ్ళిపోయిన తర్వాత రామ స్తూపం ఏర్పాటు చేస్తాం. ఆ రామ స్తూపం వచ్చిందాక అందరికి పుస్తకాలు మేము ఇస్తున్నాం, రాసి ఉన్న ఆ రోజు స్వీకరిస్తాం. అలాగే మళ్ళీ మ్యాక్సిమం ఉగాది అయిపోవాలి, లేకపోతే దసరాకి సరే గాయత్రి అమ్మ దేవాలయం కూడా కడతాం. తర్వాత అన్నదాన సత్రం కడతాం. ఇవన్నీ కూడా మ్యాక్సిమం దసరా కల్లా పూర్తి అయ్యేట్టుగా ఆలోచిస్తాం.
ఇది అయోధ్య బాలరామ మందిరానికి సంబంధించి కుసుమంచి సుబ్బారావు గారి మనోగతం. నమస్కారం.
ధన్యవాదాలు.